Darsi నియోజకవర్గం దొనకొండ మండలం కొచ్చెర్లకోటకు చెందిన టీడీపీ నాయకులు, అభిమానులు నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ buchepalli sivaprasad reddy సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గ్రామానికి చెందిన ఇరవై కుటుంబాలకు చెందిన ముస్లిం సోదరులు పార్టీ తీర్థం పుచ్చుకోగా వారందరినీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి శివప్రసాద్ రెడ్డి ఆహ్వానించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల మాజీ convener Kakarla Krishna Reddy, Sheikh corporation director doctor S M Basha తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.